Mahabubabad మండలం అయోధ్య బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి గూగులోత్ సరిత వినోద్ ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడుగుతున్నారు. అమ్మ చెప్పండి, ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడుగుతున్నారు, ఏం చెప్తున్నారు?
మాది గ్రామం అయోధ్య, మా తండ భజన తండ, మా ఎంకే తండ, మా తండ గ్రామం కింద తౌర్య తండ. గత ఇరవై సంవత్సరాల క్రితం మా మామయ్య చేసిండు సర్పంచ్గా. చేసినప్పుడు ఈ తండలో చాలా నీళ్ళ ప్రాబ్లం ఉండే. అప్పుడు మా మామయ్య గెలిచి బావిలు తీపిచ్చిండు, సైపోన్లు వేయించిండు, వీధి లైట్లు, రోడ్లు సరిగా లేకపోతే రోడ్లు కూడా ఇది చేసిండు. అదే విధంగా మేము కూడా ప్రజలకు ఏమైనా సహాయం చేయాలని మా మామయ్య చేసినట్టే మేము కూడా ఇప్పుడు రోడ్లు చక్కగా లేవు. మా మామయ్య తీపిచ్చినప్పుడు బావిలకి సై సైపోన్లు వేయించిన సైపోన్లు అన్నీ పగిలిపోయినాయి, వీధి లైట్లు కూడా ఏం లేవు. దానివల్ల మేము వాళ్ళకి ప్రజలకు ఏమైనా సేవ చేయాలి, ఆ రోడ్లు కూడా వేయించాలి, వీధి లైట్లు కూడా వేయించాలని అనుకుంటున్నాము. అయోధ్య గ్రామంలో బతుకమ్మ పండుగ చేసినప్పుడు బతుకమ్మ విగ్రహం లేదు. గ్రామంలో కూడా వీధి వీధికి లైట్లు లేవు. మా వంతు ప్రజలకి మేము సాయం చేయాలనుకుంటున్నాము. అదేవిధంగా ప్రజలు కూడా మమ్మల్ని గుర్తించి గెలిపించాలని కోరుకుంటున్నాము.
ఏం హామీ ఇచ్చి జనాల్లోకి వెళ్తున్నారు?
మా వంతు మా వంతు సాయంగా మేము ప్రజలకి చేయాలనుకున్నదే చేస్తాము. ఇక ఇప్పుడు హామీలు ఇచ్చి చేయకుండా అయితే ఉండము. వాళ్ళకి ఏం హామీలు ఇస్తున్నామో అది ఖచ్చితంగా చేసి నిరూపిస్తాము. గత కాలంలో కూడా మా మామయ్య చేసిండు, వాళ్ళకి చెప్పినట్టే మా మామయ్య కూడా అదే విధంగా చేసిండు. అందువల్లనే ప్రజలు కూడా గత ఇరవై సంవత్సరాల క్రితము వాళ్ళ మామయ్య చేసిండు కాబట్టిగా వాళ్ళ వాళ్ళ ఇంట్లో నుంచే ఏదో ఒక సభ్యుడు నిలబడి మా ప్రజలకు సేవ చేయాలని వాళ్ళు చేసినట్టుగా, మీ నాన్నగారు చేసినట్టుగా మాకు కూడా మీరు నిలబడితే మాకు ప్రజలకి మీరు సేవ చేస్తారనే నమ్మకంతోనే ప్రజలు మమ్మల్ని గుర్తించి ఎన్నుకున్నారు. అదేవిధంగా వాళ్ళు ఎట్లా గుర్తించారో మేము కూడా అదే విధంగా వాళ్ళ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకుండా మేము కూడా వాళ్ళకి మా వంతు సహాయంగా చేయాలని అనుకుంటున్నాం.
గ్రామ సీనియర్ నాయకులు గూగులోత్ వినోద్ గారు. వినోద్ గారు చెప్పండి, మీ అభ్యర్థి గెలుపు కోసం ఏం చేయబోతున్నారు?
నమస్కారం. మా అయోధ్య గ్రామ ప్రజలకి, ఆడబిడ్డలకి, అమ్మలకి అందరికీ నమస్కారము. మాది రాజకీయ కుటుంబము. గతంలో మా నాన్నగారు రెండు వేల ఒకటిలో సర్పంచ్గా గెలిచి మా ఊరికి మూడు తండలకి నీళ్ళ సౌకర్యం అందించారు. అప్పుడు గ్రామ పంచాయతీ పంచాయతీ కానీ, స్కూ స్కూళ్ళు కానీ, మళ్ళా రోడ్లు కానీ చేశారు. ప్రజలు కూడా నీళ్ళ ఇబ్బంది ఉన్నప్పుడు కూడా మాకు నీళ్ళ సౌలభ్యం కల్పించారని చెప్పేసి మా మీద చాలా అభిమానంతో ఉన్నారు. అదేవిధంగా నేను కూడా గతంలో కూడా గతంలో ఉన్న సర్పంచ్ని నేను గెలిపించి ఎమ్మటుండి గెలిపించి మళ్ళీ ఎమ్మటుండి ఆ సర్పంచ్ బీదోడు, ఆయన ఆర్థికంగా వెనుకబడి ఉండడం వల్ల నేనే ఎమ్మటుండి శ్మశాన వాటిక, ఆ రోడ్లు మూడు నాలుగు రోడ్లు కూడా నేను చేశాను. అలా దాంతోపాటు కొన్ని సేవా కార్యక్రమాలు కూడా ఎవరు జరిగిపోయిన చనిపోయినా కూడా వాళ్ళ కుటుంబానికి అరకింట బియ్యం ఇచ్చి సానుభూతి తెలపడం, వినాయక చవితి ఉన్నప్పుడు అన్న అన్నదానము అన్నదాన విగ్రహదాతలు అలా ఇప్పించడం, అయోధ్య తండకు ఇంకే అయోధ్య గ్రామానికి ఎంకే తండకి భజన తండకి, అలాగే మొన్న దుర్గమ్మ పండుగ అప్పుడు కూడా అన్నదానం పెట్టించాను. దేనికి మంచిగా చెడుకైనా నేను ఐదు సంవత్సరాల నుంచి ఊరిలోనే ఉంటున్నాను, చేస్తున్నాను, సేవా కార్య- కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే మేము ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది కాబట్టి మా బీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని గుర్తించి టికెట్ ఇచ్చింది. మన కేసీఆర్ ప్రభుత్వంలో కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు. మన తెలంగాణ రాష్ట్రంలో రాముని గుడి లేని ఊరు లేదు, అలాగే కేసీఆర్ పథకాలు అందని ఇల్లు లేదు. కాబట్టి ఇక్కడ మన మా విలేజ్లో కూడా ప్రతి ఒక్క ఇల్లుకి కేసీఆర్ పథకాలు అందినాయి. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ అవన్నీ చాలా ఉన్నాయి. ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే ఒక లిస్టే ఉంటుంది. కాబట్టి ప్రజలలో కూడా కేసీఆర్ గారు చేశారు అనేది కూడా నమ్మకం ఉంది. అలాగే నేను కూడా ఇప్పుడు సర్పంచ్గా గెలవక ముందే గెలవక ముందే గత సర్పంచ్ ఎమ్మటి ఉండి కొన్ని రోడ్లు రోడ్లు శ్మశాన వాటిక కూడా నేను ఎమ్మటి ఉండి చేశాను. మంచి చెడుకు ఎమ్మటి ఉంటున్నాను కాబట్టి ప్రజలు కూడా మమ్మల్ని గుర్తిస్తున్నారు. అలాగే నేను కూడా ఇప్పుడు నేను గెలిచిన తర్వాత మా ఊరికి బతుకమ్మ మన మా ఊరికి మూడు చెరువులు ఉన్నాయి, కానీ బతుకమ్మ విగ్రహం లేదు. ఏ ఊర్లో పోండి బతుకమ్మ విగ్రహం కంపల్సరీగా ఉంటుంది, కానీ మా ఊర్లో లేదు. నేను నా- మా నాన్న జ్ఞాపకార్థంగా నా సొంత ఖర్చులతో నేను బతుకమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసి మా అయోధ్య గ్రామ ప్రజలు, మా అయోధ్య ఆ- ఆడబిడ్డలు అందరూ ఘనంగా ఆ బతుకమ్మ పండుగను నిర్వహించుకోవాలని చెప్పేసి నేను ఆ, వాళ్ళకు హామీ ఇచ్చాను. అది బరాబర్ చేస్తాను. దాంతోపాటు గతంలో ఇరు ఇరవై ఒక్క ఇప్పుడు ఇరవై సంవత్సరాల క్రితమే మా నాన్న మా ఊరికి నీళ్లు సౌకర్యం చేశారు. ఇప్పుడు ఆ, ఆ పైప్ లైన్లు కూడా మొత్తం పగిలినాయి. చాలా చాలా ఇబ్బ- ఇబ్బంది ఉన్నది. ఆ పైప్ లైన్లు కూడా కొత్తది చేపిస్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మినరల్ ప్లాంట్ మినరల్ ప్లాంట్ కూడా కొంతమంది దాతలతో సహా కొంత డబ్బులు నేను ఆ, పెట్టుకొని మినరల్ ప్లాంట్ని మా ఊర్లో ఆ, ఏర్పాటు చేస్తానని కూడా చ- హామీ ఇచ్చాను. అది బరాబర్గా చేస్తాను. రోడ్లు కూడా చక్కగా లేదు. ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కానీ వీధి లైట్లు కూడా అధ్వానంగా మారిపోయినాయి. వీధి లైట్లు లేదు, శానిటైజేషన్ లేదు, ఆ బావులు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. ఆ, కాబట్టి నేను గెలవంగానే వీధి లైట్లు వీధి లైట్లు కానీ, మళ్ళీ రోడ్లు, సైట్ కాలువలు కూడా లేదు. మా తనలో కూడా ఒక సైట్ కాలువ కూడా లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా అయోధ్య అయోధ్య గ్రామము మన mahabubabad పట్టణానికి అతి దగ్గరలో ఉన్నది, కానీ మాకు బీటీ రోడ్ లేదు. అయోధ్య విలేజ్కి లేదు, భజన తండకి కూడా లేదు. కాబట్టి ఈ తన ఈ ఈ- ఇక్కడ ఈ రెండు రోడ్లు కూడా మేము శంకర్ నాయక్, మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు ఏమటి పడి మేము ఆ శాంక్షన్ ఆ కేసీఆర్ ప్రభుత్వంలో శాంక్షన్ అయింది. ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ మట్టి కంకర వేసి వదిలిపెట్టారు. రేపు గెలిచిన తర్వాత ఆ కాంట్రాక్ట్ ఏమటి పడి ఈ రెండు రోడ్లను నేను కంప్లీట్ చేపిస్తానని చెప్పేసి కూడా నేను హామీ ఇస్తున్నాను.
మంచి పని చేస్తారు సార్.
ఏం పనులు చేశారు?
మంచిగానే చేసి అయోధ్యలో కూడా మంచిగానే చేసిండు. తండాలు కూడా మంచిగానే చేస్తుండు.
స్వామి శరణమయ్యప్ప. గత ఇరవై సంవత్సరాల కింద మా తాతగారు స్వామి మా ఊరికి చాలా మంచి పనులు చేశారు. ఆ పనులు ఇప్పటి వరకు ప్రజలు కూడా గుర్తిస్తూనే ఉన్నారు. గత ఇరవై సంవత్సరాల కింద బావి తీపిచ్చి మా తండాకు, అంటే మా తండావాసులు గత రెండు మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి పొలం దగ్గర బావుల దగ్గర నీళ్లు తోడుకొని వచ్చి తాగే పరిస్థితి. కానీ ఆ పరిస్థితిని గమనించిన మా తాతగారు బావి తీపిచ్చి మన తండాకు కానీ అయోధ్య గ్రామ పంచాయతీకి కానీ అందరికీ నీళ్ళ సౌకర్యం అందించారు. అవే నీళ్లు ఇప్పటి వరకు మేము తాగుతున్నాం. ఇప్పుడు గత ఇరవై సంవత్సరాల కింద తీపిచ్చిన పైప్ లైన్లే ఇప్పుడు కూడా అవే ఉన్నాయి. అక్కడక్కడ చాలా డ్యామేజ్ అయినాయి. దాన్ని పట్టించుకునే స్వాములు ఎవరు ముందుకు రావట్లేదు. మళ్ళీ ఇప్పుడు మన mahabubabad మండలానికి ఆరు కిలోమీటర్ల దూరమే మా గ్రామ పంచాయతీ. కానీ ఇప్పటి వరకు చుట్టుపక్కల అన్ని గ్రామాలకు రోడ్డు సౌకర్యం ఉంది, మాకు ఇప్పటిదాకా లేదు. కావాలంటే మీ మీడియా వాళ్ళు కవర్ చేయొచ్చు రోడ్లు ఉన్నదా లేదా అని. మా తండకి డ్రైనేజ్ సౌకర్యం లేదు. అవి ఇప్పుడు నిలబడ్డ సరితా వినోద్ గారు మాకు చాలా హామీ ఇచ్చారు నమ్మకంగా. ఆ డ్రైనేజ్ సౌకర్యం కానీ తండాకు వచ్చే రోడ్లు కానీ అవన్నీ నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. అలాగే మా అయోధ్య గ్రామానికి మినరల్ వాటరు వేరే ఊరికి పోయి తీసుకు రావాల్సిన పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు సొంత ఖర్చుతో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఊరందరికీ ఉచితంగా అందిస్తామని హామీ ఇచ్చారు. అందుకే సరితా వినోద్ గారిని మేము తప్పకుండా వెంటుండి గెలిపించి మా ఊరిని డెవలప్ చేసుకుందామని మేము నిర్ణయించుకున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప.
యా, అభ్యర్థి ఏదైతే మా అభ్యర్థిని గెలిపిస్తే గ్రామానికి కావాల్సిన బీటీ రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, స్ట్రీట్ లైట్ కావచ్చు, ఆ ఊరికి సంబంధించిన వాటర్ ప్లాంట్ ప్లాంట్ కావచ్చు, గతంలో తోడినటువంటి బావుల ద్వారా పైప్ లైన్ వేయించి కూడా ఆ మేము నీటి సౌకర్యం కల్పిస్తాం. గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఇచ్చినటువంటి ఇల్లు కూడా ప్రజల్లోకి వెళ్ళాయి. అవి మా అవి కూడా మాకు సహకరిస్తాయని చెప్పి సహకరిస్తాయి. ఇతర పనులు కూడా మాకు ఆ ప్రజల్లోకి ఏదైతే ఇప్పుడు హామీ ఇవ్వబోతున్నా అవి కూడా పూర్తి స్థాయిలో మేము నెరవేరుస్తాం. అవి మా అభ్యర్థి గెలుపుకు దోహదపడతాయని చెప్పేసి చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.